నవరాత్రుల ఎనిమిదవ రోజు ఆరాధించే అవతారం మహాగౌరీదేవి. మహాగౌరీదేవి విశేషాలు. మహాగౌరి అమ్మవారు అతి పవిత్రమైన, శుభ్రమైన, కాంతిమైన రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారి శరీరకాంతి వెండివలే తెల్లగా మెరిసిపోతుంది. అందుకే మహాగౌరి అని పిలుస్తారు. మహాగౌరీ పూజ వలన భక్తుల పాపాలు తొలగి జీవితము పవిత్రంగా మారుతుంది. ముఖ్యంగా అవివాహిత యువతులు భక్తితో మహాగౌరీ దేవిని పూజిస్తే మంచి వరుడు దొరకడం, సుఖమైన దాంపత్య జీవితం లభించడం జరుగుతాయి. ఈరోజు ఆధ్యాత్మిక శక్తి, భక్తి, సద్గుణాలు పెరుగుతాయి. ఎనిమిదివ రోజు మహాగౌరి అమ్మవారిని పూజించడం వల్ల దుఃఖం తొలగి సంతోషం, శాంతి, సంపద కలుగుతాయి. ఇంకా నవరాత్రులలో తొమ్మిదివ రోజు మహాగౌరి అమ్మవారిని పూజించడం వలన దుఃఖం తొలగి సంతోషం, శాంతి, సంపద కలుగుతాయి. నవనిధులు ప్రసాదించే శక్తి కలిగినవారు. సిద్ధిదాత్రి అనే పేరుకి అర్థం సిద్ధులను అనుగ్రహించేది, దాతృత్వం చేసేది. దేవి నాలుగు చేతులతో కూర్చుని కమలం, గద్ద, శంఖం, చక్రం ధరించి భక్తులకు ఆశీర్వదిస్తుంది. ఈ అవతారాన్ని జ్ఞానం, సంపద, ఆరోగ్యం, శక్తి పొందుతారు. దేవిని భక్తితో పూజిస్తే అనారోగ్యం తొలగి మనోశాంతి, ఆధ్యాత్మిక పురోగతి లభిస్తాయి. సిద్ధిదాత్రి అమ్మవారి ఆరాధన వలన జీవితంలో విజయాలు, సంపూర్ణత కలుగుతాయి. విశ్వసృష్టి సమయంలో కూడా దేవతలు, రుద్రులు, అశ్వినీ దేవతలు ఈ అమ్మవారిని పూజించి అష్టసిద్ధులు పొందిని మెరిచెప్పలేదు. జీవితంలో సంపూర్ణ సాఫల్యం లభిస్తుంది.